బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్ష పదవి నుంచి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను తొలగించామని, ఫ్రంట్తో ఆయనకు ఎలాంటి సంబంధం లేదని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు పాలూరు రామకృష్ణయ్య ప్రకటించారు. బీసీ పార్టీకే మోసం చేసిన మల్లన్న యావత్ బీసీ సమాజానికి ఏం చేస్తాడో అర్థం కావడంలేదన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫ్రంట్ జాతీయ ప్రధాన కార్యదర్శి మేకపోతుల నరేందర్ గౌడ్, లక్ష్మితో కలిసి ఆయన మాట్లాడారు. మల్లన్న 10 సార్లు తనను సంప్రదించి పార్టీ మొత్తం అప్పగించాలని అడిగారని, అది సాధ్యమయ్యే పనికాదని, జాతీయ కార్యనిర్వాహక అధ్యక్ష పదవి ఇస్తామని చెప్పడంతో దానికి ఆయన ఒప్పుకున్నారని తెలిపారు. గత ఆగస్టు 30న నియామకపత్రం కూడా తీసుకున్నారని గుర్తుచేశారు. అయితే కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో మల్లన్న భారీ మొత్తంలో డబ్బులు ఇచ్చి బీసీ యునైటెడ్ ఫ్రంటన్ను కొనుగోలు చేశారంటూ అసత్య ప్రచారం చేయించారని ఆరోపించారు. ఇక నుంచి బీసీ యునైటెడ్ ఫ్రంటు మల్లన్నకు ఎలాంటి సంబంధం లేదన్నారు.